ఈ వీడియోలో సంక్రాంతి రోజున అస్సలు చేయకూడని 5 ముఖ్యమైన తప్పులు మరియు వాటి సరళమైన పరిష్కారాలు తెలుసుకుందాము. లక్ష్మీ కటాక్షం పొందాలంటే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. సంక్రాంతి అంటే మనందరికీ తెలిసినట్టు సూర్యుడు మకరంలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈ రోజు చేసిన పని 100 రేట్లు ఫలితం ఇస్తుంది. మొదటి తప్పు, ఇంటిని అశుభ్రంగా ఉంచడం. సంక్రాంతి రోజున చెత్త, గందరగోళం, అశుభ్రమైన వంటగది ఉంటే లక్ష్మి ఇంట్లోకి అడుగు పెట్టదు. పరిష్కారం: ఉదయం ఇంటిని తుడవండి, గుమ్మం వద్ద ముగ్గు వేయండి, దీపం వెలిగించండి. ఇవి సాధారణ పనులు కావు, ఇవి దేవతలను ఆహ్వానించడం. రెండవ తప్పు, ఈ రోజుల్లో మొబైల్ చూస్తూ 8-9 గంటల వరకు లేవకుండా ఉండడం, స్నానం లేకుండానే పనులు చేయడం పురాణ విరుద్ధం. పరిష్కారం: సూర్యోదయానికి ముందే లేవడం, జలస్నానం చేయండి, సూర్యునికి నీళ్లు అర్పించండి. ఇలా చేస్తే ఆరోగ్యం, మనశ్శాంతి, అదృష్టం మూడు కలిసి మారతాయి. మూడవ తప్పు, భార్యాభర్తల గొడవలు, పిల్లలపై అరవడము, ఇవి సాధారణ మాటలు కావు. పరిష్కారం: మాటలు తక్కువగా మాట్లాడండి, మనసు శాంతిగా ఉంచండి, కనీసం ఈ ఒక్కరోజైనా కోపాన్ని మింగేయండి. ఇలా చేస్తే ఇంటి వాతావరణం మారుతుంది, లక్ష్మీ కటాక్షం మొదలవుతుంది. నాలుగవ తప్పు, ఈరోజు అన్నం, వస్త్రం, తిలదానం చేయని ఇంటికి అన్నపూర్ణ దూరం అవుతుంది. పరిష్కారం: బియ్యం, నువ్వులు, పాత బట్టలైనా సరే మనసుతో ఇస్తే లక్ష్మీదేవి ఆనందిస్తుంది. ఐదవ తప్పు, నమ్మకం లేకుండా ఉండటం. శ్రద్ధ లేని పూజ ఫలితం ఇవ్వదు. పరిష్కారం: చిన్న నమ్మకం, చిన్న ప్రార్థన, నిజమైన శ్రద్ధ, ఇదే లక్ష్మీ కటాక్షానికి ద్వారం.